హాయ్ అండి, చింత చిగురు కోయడానికి వెళ్తున్నామండి ఈరోజు. పట్టుకోవడం దీంట్లో లేదనుకుంటారా?
టైం అయిపోయిందంటావా?
పట్టుకో, ఇది వరకు ఉండేది, ఇదిగో ఉంది కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్దిగా ఉంది.
కొయ్యి అదే.
ఎంత కొయ్యాలి? బోల్డ్ బోల్డ్ కావాలి. దగ్గర కావాలి.
అంగో ఉంది, దగ్గరికి వచ్చే కానీ కనపడదు. చింత చిగురు అయితే చాలా తక్కువ ఉంది. సరే అక్కడక్కడ ఉంది కాబట్టి అదే కోసుకుంటున్నామండి. చాలా అయితే ముదిరిపోయింది. ఇదిగోండి ఎంత వచ్చిందనమాట. ఇదే పట్టుకెళ్తాం ఇంకా. ఓకే అండి, ఇదిగోండి కోసేసాం చింత చిగురు అంతా. ఇంత అయ్యింది, సరిపోద్దండి ఒక కూరకి. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.